దర్శి నియోజకవర్గంలో టీడీపీకి ప్రస్తుతం పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్కు నేడు టీడీపీ అధిష్టానం నుండి పిలుపు. దర్శి టికెట్పై చర్చించిన అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పొత్తులో భాగంగా దర్శి సీటును జనసేనకు కేటాయిస్తున్న నేపథ్యంలో మీరు ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టాలని మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు చెప్పారు అనగానే అధినేత మాట తూచా తప్పకుండా పాటిస్తా, దర్శిలో జనసేన గెలుపు కోసం నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా అని హామీ ఇచ్చిన గోరంట్ల నేడో రేపో దర్శి టీడీపీ ఇన్ఛార్జిగా అధినేత చంద్రబాబు హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ను ప్రకటించనున్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.